సరే, వదిలే వదిలే.
చంద్రబాబు గారి నాయకత్వం, నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం.
గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. జై అమరన్న, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకిల్ సైకిల్ రావాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. జై అమర.
నలసానిపల్లికి వస్తే మీ స్వాగతం, వరుణుని స్వాగతం రెండూ కూడా కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాటి నుంచి కూడా నలసానిపల్లి అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే నలసానిపల్లి. ఆ రోజు నుంచి కూడా అదే రకమైనటువంటి పందాలు ఈ గ్రామం వెళ్తా ఉండేటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈ గ్రామానికి సంబంధించి ఏదైనా అభివృద్ధి కార్యక్రమం మొదలైందంటే నలసానిపల్లి అనే గ్రామం బయట ప్రపంచానికి తెలిసిందంటే అది కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు. ఆనాడు ఇక్కడ ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి కలవాతి రామకృష్ణారెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. నాకు తెలిసి చిన్నప్పుడు వచ్చేవాడిని, ఇక్కడ కోడి పందాలు కూడా ఎక్కువ ఆడతారు మీరు. ఇక్కడ పెద్దవాళ్ళు చాలా మంది ఉన్నారు, బ్రహ్మాండంగా కోళ్ళు కత్తులు కట్టే వాళ్ళంతా ఇక్కడ ఉన్నారు. ఆ రోజు ఈ బిల్డింగులు లేవు, మామూలు పూరు గుడిసెలే ఉన్నాయి. ఆ రోజు నుంచి కూడా నలభై సంవత్సరాల ముందు నుంచి కూడా నలసానిపల్లి గ్రామానికి మాకు అనుబంధం ఉందని చెప్పే సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మొదటగా ఈ గ్రామానికి కరెంట్ ఇచ్చింది కీర్తిశేషులు రామకృష్ణారెడ్డి గారు అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఈ రోజు ఈ గ్రామంలో త్రాగునీళ్లు గాని, స్కూలు గాని, ఇప్పుడు మనం ఇక్కడ గ్రామంలో ఉండే రోడ్డు గాని, ఈ గ్రామానికి సైడ్ కాలువలు గాని, ఈ గ్రామానికి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయంటే అది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే ఆ కార్యక్రమాలు జరిగాయి. ఈ రోజు తాగే నీళ్లు పక్కనే కనపడతా ఉన్నాయి, అది కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన నీళ్లే. ఎప్పుడు మనకు నీళ్లకు ఇబ్బంది ఉంటే ఆ రోజు మీరందరూ కోరితే అడిషనల్ గా కూడా బోరేసి దానికి మళ్ళా మీకు త్రాగునీటికి ఇబ్బంది లేకుండా కలిగించింది కూడా తెలుగుదేశం ప్రభుత్వమే అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇకపోతే ఈ గ్రామానికి ఎప్పటి నుంచినో ఒక రోడ్డు మాకు సౌకర్యం కావాలా, అటు కీలపట్ల రోడ్డులోని కానీ అదేవిధంగా కొత్తపల్లి రోడ్డు కానీ రెండింటికి కూడా మా కనెక్టివిటీ కావాలని ఎప్పటి నుంచినో కోరుతా ఉన్నారు. భగవంతుడు చంద్రబాబు నాయుడు గారు నాకు రేపు ఇరవై రెండు నెలలు ఈ రాష్ట్రానికి మంత్రిగా పనిచేసే అవకాశం ఇచ్చారు. ఆ రోజు ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద ఏషియన్ బ్యాంక్ నిధులతో ఈ గ్రామానికి అక్కడ మనకు ఏదైతే కీలపట్ల రోడ్డు నుంచి అదే విధంగా కొత్తపల్లి రోడ్డు కనెక్టివిటీ డెబ్బై రెండు లక్షల రూపాయలతో రోడ్డు శాంక్షన్ చేసింది కూడా తెలుగుదేశం ప్రభుత్వమే అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఈ రోడ్డే కాదు, ఈ దద్దమ్మ ప్రభుత్వం దాదాపు నూట ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు తీసుకొచ్చి టెండర్లు పిలిచి అగ్రిమెంట్లు అయితే ఈ పనులు చేయలేక ఈ దద్దమ్మ ప్రభుత్వం వదిలిపెడితే ఈ రోజు సుబ్బారెడ్డి అనే కాంట్రాక్టర్ని తీసుకొచ్చి అతనికి డబ్బులు ఇవ్వకుండా మరి ఏదైతే ఈ ప్రభుత్వం బిల్లులు పెండింగ్ పెడితే ఇదే సుబ్బారెడ్డికి క్రషర్ల దగ్గర నుంచి నేను దాదాపు కోటి రూపాయలు అప్పు ఇప్పించి ఈ పనులు చేయించిన మాట వాస్తవం కాదా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇది తెలవాలా, ఈ గ్రామంలో అందరికీ తెలవాలా. ఎందుకంటే ఈ గ్రామం మూలాలే తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు కొత్తగా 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 కొంతమంది వచ్చినా వాళ్లకు మూలాలు తెలవాలా. మన తాతలు తండ్రులు ఎవరు, మనం ఎక్కడున్నాం, ఎక్కడి నుంచి వచ్చామనేటువంటి మూలాలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను ఈ రోజు ఈ సందర్భంగా మాట్లాడుతా ఉన్నా. పల్లి గ్రామ మూలాలు తెలుగుదేశం పార్టీనే, దాన్ని గుర్తుంచుకోమని చెప్పి అది చేసింది ప్రతి పని తెలుగుదేశం పార్టీనే, ఈ ప్రభుత్వమే అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. నేను అడుగుతా ఉన్నా, రేపు మళ్ళీ ఈ కాంట్రాక్టర్ మీ ఊరికి వస్తారు, ఎవరైనా అడగచ్చు ఎవరు చేశారు ఎవరు తెచ్చాడని. ఆ కాంట్రాక్టర్ అడగండి, ఒకవేళ ఈ పని నేను కానీ చంద్రబాబు నాయుడు గారి తేలేదంటే, ఈ రోజు ఈ రోడ్డు పనులు జరగడానికి నేను అప్పు ఇప్పించలేదంటే, ఈ రోడ్డు పనులు నా వల్ల జరగలేదని ఎవరైనా చెప్తే ఇక్కడనే విఘ్నేశ్వర స్వామి గుడి ఉంది. ఎవడైనా ధైర్యంగా ఉంటే వచ్చి అక్కడికి రాండి, అక్కడికి రాండి. నేను ఈ గ్రామ నడిబొడ్డు నుంచే మాట్లాడుతా ఉన్నా, నలసానిపల్లి గ్రామం నడిబొడ్డు నుంచే మాట్లాడుతా ఉన్నా. ఎవరైనా దాన్ని ప్రూవ్ చేసే శక్తి ఉంటే ధైర్యంగా రండి, మీరు మాట్లాడండి. నేను నా జీవో కాపీలో ఆ కాంట్రాక్ట్లు పెంచుకొచ్చి మీ ఊరు మధ్యలో వదిలిపెడతా. మీ కానీ నిజంగా నేనే కానీ చేసినానంటే మీరు ఏ రకంగా ఈ మూలాల్ని మర్చిపోకుండా ఉండాలో అది గుర్తు పెట్టుకుంటే చాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. నేను నేను ఈ విషయాలు కూడా నేను ఈ విషయాలు కూడా నేనేదో ఎన్నికల కోసం రేపేదో నాకు ఓట్లేయమని చెప్పి నేను అడగడంలా. నలసానిపల్లి గ్రామం అంటే ప్రత్యేకమైనటువంటి అనుభ అనుబంధం, ప్రత్యేకమైనటువంటి అభిమానం నా తండ్రికి కానీ నాకు కానీ మాకు పుట్టినప్పటి నుంచి పెరిగిన తర్వాత ఈ గ్రామంతో ఉండేటువంటి అనుబంధంతోనే నేను మాట్లాడుతా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. నేనేదో ఈ గ్రామంలో నేను చెప్తే నాకు ఓట్లేస్తే నేనేదో ఎమ్మెల్యే కావడానికో ఇంకొకటి కావడానికో ఈ మాటలు చెప్పడంలా, నా మనసులో నుంచి వచ్చే మాటలు ఇవి. నాకు ఈ పూర్వాపరాలు తెలుసు, ఈ గ్రామం గురించి తెలుసు. నలభై సంవత్సరాలుగా మా తండ్రి నేను ఇద్దరం ఓడినా గెలిచినా మీ వద్దకే వస్తా ఉన్నాం. మీరు ఒకేసారి చూడండి, ఎనిమిది ఎన్నికలు జరిగాయి. ఎనిమిది ఎన్నికల్లో ఒకసారి వచ్చినాడు, మళ్ళా రెండోసారి వచ్చినాడా? మళ్ళా నిన్నొచ్చినాడు, రేపు వచ్చే పరిస్థితి ఉందా? గెలిస్తే ఉంటా, ఓడిపోతే బెంగళూరు వెళ్ళిపోతా. నేనేడికి పోను, నేను నలసాని పల్లోడే, తెలవాకులో పుట్టినా, తెలవాకులో పుట్టినా చిన్నప్పటి నుంచి నలసానిపల్లిలో మీ మీసాలు చూసినా, మీ కోడి కత్తులు చూసినా, మీతో అనుబంధం ఉండి మాట్లాడేటువంటి వ్యక్తులకు ఏదో ఎవడో మాయ మాటలు చెప్పి ఈ రోజు ఏదో వాడు పంపించి ఈడు పంపించి అచ్చే ఇచ్చే అంటే ఈ కార్యక్రమాలన్నీ చేసేది కరెక్ట్ అని అడుగుతా ఉన్నా. వాస్తవం ఆలోచించుకోమని చెప్పి వాస్తవం ఆలోచించుకోమని చెప్తా ఉన్నా. ఏది కూడా నేను రాజకీయాల కోసం ఈ గ్రామంలో మాట్లాడను. నేను రాజకీయాల కోసం ఈ గ్రామంలో ఎప్పుడు నా జీవితంలో నేను మాట్లాడే ప్రయత్నం చేయను. గతంలో కూడా చాలా సందర్భాల్లో వచ్చా. ఏ రోజు కూడా ఈ గ్రామానికి నేను రాజకీయాల కోసం ఓట్ల కోసం మాట్లాడలా. నా బంధువులుగా మీతో మాట్లాడుతూ ఉన్నాను. కానీ మీతో అనుబంధం ఉండి మాట్లాడుతూ ఉన్నాను కానీ వాస్తవాలు మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. కానీ ఆ రోజు నుంచి ఈ గ్రామానికి ఎవరేం చేశారో చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నాను కానీ ఇది వేరే విషయం కాదని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటా ఉన్నా. సంవత్సరం ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మళ్ళా వస్తా ఉన్నారు. జగనన్నే ఎందుకు ఈ రాష్ట్రానికంటే ఓ ప్రోగ్రాం పెట్టినారు. ఏంటది? జగన్ ఎందుకు ఈ రాష్ట్రానికి ఉండాల్సిందే. ఎందుకంటే నూనె నలభై రూపాయలది నూట నూట ఇరవై చేసిన దానికి ఉండాల్సిందే. పెట్రోలు డీజిల్ కర్ణాటకకు పోయి తెచ్చుకోవాల్సిందే దానికి ఉండాల్సిందే. కరెంట్ ఛార్జీలు పెంచేదానికోసం ఉండాల్సిందే. ఆర్టీసీ ఛార్జీలు పెంచేదానికోసం ఉండాల్సిందే. డూమ్ భూము డూమ్ భూము తాగిచ్చేదానికి ఉండాల్సిందే. కర్ణాటక మందు తెచ్చి ఆంధ్రాలో అమ్ముకోవాలంటే జగనన్న ఉండాలా. ఆంధ్రాలో ఉండే ఇసుక కర్ణాటకలో అమ్ముకోవాలంటే జగనన్న ఉండాలా. ఎవడో వేసిన రోడ్లు నేను వేసినానని చెప్పుకోవాలంటే జగనన్న ఉండాల్సిందే. ఎవడో కట్టిన ట్యాంకుకు రంగులు వేసుకోవాలంటే జగనన్న ఉండాల్సిందే.
నిరుద్యోగులు ఉద్యోగాలు రాకపోతే జనం ఉండాల్సిందే.
ఈ గ్రామంలో కాదు, ఎవరో వేసిన స్కూల్కి రంగులు వేసుకోవాలంటే జగనన్న ఉండాల్సిందే. చెరువుల్లో మన్ను తోలుకోవాలంటే కూడా జగనన్న పర్మిషన్ లేని తోలుకోలేం.
నిరుద్యోగులు పెరిగిపోవడం కూడా కావాల్సింది.
అంటే ఈ రాష్ట్రానికి రాజధాని లేకుండా చెయ్యాలంటే జగనన్న కావాలా. ఈ రాష్ట్రంలో పోలవరం లేకుండా చేయాలంటే, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళ పైన తప్పుడు కేసులు పెట్టాలంటే, ఎవరన్నా ఎదిరించి మాట్లాడితే కార్డు పెరికేస్తా, భీమ్ కార్డు పెరికేస్తా, పెన్షన్ పెరికేస్తా అని చెప్పాలంటే జగనన్న ఉండాల్సిందే. అందుక ఈ జగనన్న మనకు అవసరమా? అందుకే జగనన్న మనకు అవసరమా? అందుకే ఈ జగనన్ననే ఈ జగనన్ననే రేపు రెండు వేల ఇరవై నాలుగులో ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా ఇంటికి పంపించే కార్యక్రమాన్ని తీసుకోండి. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా చంద్రబాబు నాయుడిని మళ్ళా మనం ముఖ్యమంత్రిని చేసుకుంటేనే మనకు భవిష్యత్తు బాగుంటుంది. ముఖ్యంగా యువకుల భవిష్యత్తు. ఈ రోజు వచ్చే పెట్టుబడులు తరిమేయాలంటే జగనన్న కావాలా, పెట్టుబడులు కావాలంటే చంద్రన్న కావాలా.
కాబట్టి ఖచ్చితంగా రేపు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుపైన ఓట్లేసి గెలిపించమని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. కాబట్టి అందరూ కూడా వాస్తవాలను చెప్పమని చెప్పి ఈ గ్రామస్తులందరికీ తెలియజేసుకుంటూ, ఈ రోజు నలసానపల్లి గ్రామంలో ఇంత బ్రహ్మాండమైనటువంటి ఘన స్వాగతం ఇచ్చిన ప్రతి ఒక్క నలసానపల్లి సోదర సోదరుమణులకు, యువకులకు చేతులెత్తిన నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.